మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఓటేరులో వరసిద్ధి వినాయక స్వామి దేవాలయంలో రుద్రాభిషేకాన్ని ఘనంగా నిర్వహించారు. శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు క్షత్రియ నగర్ ఓటేరులో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవాలయంలో వెలసిన పాదరస శివలింగంకు రుద్రాభిషేకాన్ని ఘనంగా నిర్వహించారు. భక్తులకు ఆలయ అర్చకులు తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో టెంపుల్ కమిటీ నిర్వాహకులు సత్యనారాయణ నాయుడు, రెడ్డప్ప నాయుడు, నారాయణ రెడ్డి, రామచంద్రారెడ్డి, వెంకటరామరాజు, మహిళలు అధిక సంఖ్యలో హాజరయ్యారు.
దాతల సహాయంతో అన్నప్రసాదాలు కూడా అందరికీ కూడా అందిస్తున్నాం. ఇదే విధంగా కూడా మా గుడిని అభివృద్ధి చేస్తూ అందరూ కూడా మా గుడి శ్రీ వరసిద్ధి వినాయక స్వామిని దర్శించుకుని, అదేవిధంగా పాదరస శివలింగం, అదేవిధంగా నూతనంగా కూడా నవగ్రహ మండపం ఏర్పాటు చేయడం జరిగింది. అందువల్ల భక్తులందరూ కూడా Tirupati భక్తులు కానీ, అదేవిధంగా రూరల్ మండలం భక్తులందరూ కూడా గుడికి విచ్చేసి స్వామివారి ఆశీస్సులు పొందాలని మీ ద్వారా తెలియజేస్తున్నాం. ఈ కమిటీ నిర్వాహకులు మా చైర్మన్ గారు వి సత్యనారాయణ నాయుడు గారు, అదేవిధంగా పూజా కార్యక్రమాలు నిర్వహించినటువంటి బి నారాయణ రెడ్డి గారు, పెద్దలు రామచంద్ర రెడ్డి గారు.